హాయ్ అండి, స్వీట్ షాప్లో కన్నా అదిరిపోయే టేస్ట్ తోటి ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ టేస్టీగా boondi ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. ఇక్కడ boondi కోసం ఫస్ట్ పిండి రెడీ చేసుకోవాలి. దీనికోసం వచ్చేసి నేను రెండు కప్పుల వరకు శనగపిండి తీసుకున్నాను. అలాగే క్రిస్పీనెస్ కోసం ఒక పావు కప్పు వరకు బియ్య పిండి కూడా తీసుకొని రుచికి సరిపడినంత సాల్ట్,
అలాగే ఒక పావు స్పూన్ వరకు వంట సోడా కూడా వేసి ఫస్ట్ ప్రాపర్గా కలిసేలాగా ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకోవాలి. Then next వచ్చేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ పిండి కన్నా కొంచెం లూజ్గా వచ్చేలా కలుపుకుంటే సరిపోతుంది. Then next వచ్చేసి వేడవుతున్న ఆయిల్లో boondi గెరటి తీసుకుని ఒక గరిటెతోటి మనం boondi వేసుకుంటే సరిపోతుంది. బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని అన్నింటినీ తీసి పక్కన పెట్టుకోవాలి. boondi మొత్తం రెడీ అయిపోయిన తర్వాత నేను ఇదే ఆయిల్లో వచ్చేసి అలాగే గరిటె పెట్టుకుని నేను ఇక్కడ అటుకులు కూడా వేయించుకొని ఆ boondi మిక్చర్లో కలుపుకుంటున్నాను. Then next వచ్చేసి ఇప్పుడు అదే గరిటె మళ్ళీ ఆయిల్లో పెట్టుకొని పల్లీలు అలాగే పుట్నాల పప్పు కూడా వేసి వేయించుకొని boondi మిక్చర్లో కలుపుతున్నాను. Then next వచ్చేసి ఫైనల్గా కరివేపాకు కూడా వేయించుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం అటుకులు వేసాం కదా, సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. Then next వచ్చేసి అలాగే కారం కూడా వేసి ప్రాపర్గా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది.